గురుగారు, నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది ధర్మ సందేహాలలోని. అదేంటి అంటే నాకు వేరే వాళ్ళు చెప్పారు, జ్యేష్ఠ మాసంలో అంటే మనకు ప్రస్తుతం చూసుకున్నట్లయితే Jyeshta masam అనేది నడుస్తుంది కాబట్టి ఈ మాసంలోని ఇంటికి పెద్ద అంటే అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానీ ఎవరైతే ఉంటారో వారు ఇంటికి పెద్ద అమ్మాయి, అలాగే ఆమె చేసుకోబోయే అబ్బాయి వచ్చేసి ఇంటి పెద్ద. సో వీరిద్దరు వివాహం చేసుకుంటే మంచిది కాదు అనేసి అని అన్నారు. సో అది ఎంతవరకు నిజం అంటారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
నిజమే,
దానిపైన ఏమన్నా పోనీ అలా చేసుకోవడం వెనక ఏమైనా స్టోరీ ఉందంటారా, లేదంటే ఈ జ్యేష్ఠ మాసంలోనే చేసుకోకూడదు, అసలు ఎప్పుడు చేసుకోకూడదు అంటారా?
100% నువ్వు విన్నది కరెక్ట్. అది ఇంటికి పెద్ద అమ్మాయి జ్యేష్ఠ పుత్రిక, పెళ్లి కొడుకు ఇంటికి పెద్ద కొడుకు, జ్యేష్ఠ పుత్రుడు.
ఓకే. జ్యేష్ఠ పుత్రిక, ప్రథమ పుత్రుడు.
ఇక్కడ రెండు జ్యేష్ఠలు వచ్చినాయి.
<laughs>
మూడవది జ్యేష్ఠ మాసంలో పెళ్లి.
ఓకే, మూడు జ్యేష్ఠలే ఉన్నాయి కాబట్టి.
మూడు జ్యేష్ఠలు ఉన్నాయి కాబట్టి దీన్ని త్రిజ్యేష్ఠ అంటారు.
ఓకే, త్రిజ్యేష్ఠ.
మూడు జ్యేష్ఠలు అవ్వకూడదు, శాస్త్రం నిషేధించింది.
ఓకే.
అలా కనుక ఈ త్రిజ్యేష్ఠల వివాహాలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా అడ్వర్స్ ఎఫెక్ట్స్, విపరీతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పింది.
ఓకే.
అది కాకుండా ఇంకా డీప్గా ఎలా చెప్పిందంటే, ఒకవేళ ఇంటికి పెద్ద అమ్మాయిని జ్యేష్ఠ, పెళ్లి కొడుకు నక్షత్రం Jyeshta నక్షత్రం ఉంది కదా మనకి, అతనిది Jyeshta నక్షత్రం అవుదాం, అతను రెండవ పెళ్లి కొడుకు రెండవ కొడుకు అనుకుందాం. ఆ ఫ్యామిలీలో జ్యేష్ఠపుత్రుడు కాదు, అమ్మాయి మాత్రం జ్యేష్ఠపుత్రిక, ఇంటికి పెద్ద, అతను మాత్రం ఇంటికి రెండోవాడు, Jyeshta నక్షత్రం.
సో ఇంటికి పెద్ద, రెండో కొడుకు, కానీ Jyeshta నక్షత్రం.
మళ్ళీ Jyeshta masam అయ్యిందనుకో, ఈ జ్యేష్ఠ మాసంలో పెళ్లి చేయకూడదు వీళ్ళిద్దరికి.
ఓకే. అంటే అబ్బాయి వచ్చేసి అబ్బాయి అయినా అమ్మాయి అయినా కానీ ఇంటికి పెద్ద కాకపోయినా రెండో వాళ్ళైనా కానీ లేదంటే థర్డ్ పర్సన్ అయినా కానీ, సో ఏదైతే నక్షత్రం ఉందో మనకి Jyeshta నక్షత్రం అనేది అవ్వకూడదు అంటారు.
ఎస్ ఎస్ కరెక్ట్. అది జ్యేష్ఠ మాసంలో మూడు జ్యేష్ఠలు రాకూడదు అనమాట జ్యేష్ఠ మాసంలోనే.
ఓకే. ఇది ఓన్లీ జ్యేష్ఠ మాసంలోనే. ఓకే.
మిగతా మాసాలలో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
ఓకే.
అయితే మనకి ఇప్పుడు ఈ 2024 సంవత్సరంలో ఈ ఎలాగూ దానికి ఛాన్స్ లేకుండా ఈ జ్యేష్ఠ మాసానికి శుక్ర మూడవ నడుస్తుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జూన్ నెలలో వివాహాలు లేవు, ఈ జ్యేష్ఠ మాసంలో వివాహాలు లేవు.
అవును. అవును. అవును.
కాబట్టి దాని గురించి భయపడాల్సిన పని లేదు.
ఓకే.
లేకపోతే ముఖ్యంగా Jyeshta నక్షత్రం మీద ఒక పుకారు ఉందన్నమాట.
ఓకే.
అదేంటంటే
అంటే ఇలా ఎందుకు చేసుకోకూడదు అని చెప్పేసి.
అదే ఆ పుకారు ఏమిటంటే, Jyeshta నక్షత్రం ఉన్నటువంటి అమ్మాయి, పుట్టినటువంటి అమ్మాయిని పెద్ద కొడుకు మాత్రమే ఇవ్వాలి, ఆ ఇంటికి పెద్దవాడికి మాత్రమే ఇవ్వాలి పెళ్ళి.
ఓకే.
అదే రెండవ కొడుక్కి ఇచ్చారనుకోండి, అంటే బావగారు మిగిలిపోతాడు కదా, ఆ బావగారికి హాని అని చెప్పేసి మనకి ఈ యొక్క Jyeshta నక్షత్ర ఫల దీపిక చెబుతోంది జ్యోతిష శాస్త్రంలో.
అవును. ఓకే.
అంటే ఇప్పుడు మూలా నక్షత్రం, మూలనున్న ముసలమ్మ చనిపోతుంది, లేకపోతే మామగారికి ఇట్లా ఎలా అయితే చెప్తూ ఉంటారో అలా అనమాట.
సో అంటే మనకి లైక్ చెప్తుంటారు కదా, ఈ నక్షత్రం గల అమ్మాయిని చేసుకుంటే.
అందువలన వీలున్నంత వరకు ఈ డౌట్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎందుకు వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని ఇన్వైట్ చేయడం, అందుకని ఇంటికి పెద్దవాళ్ళనే ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట.
ఓకే.
జ్యేష్ఠ నక్షత్రం ఉన్నటువంటి అమ్మాయిని ఇంటికి పెద్ద కొడుకునే పెళ్లి చేస్తారు. అయితే రెండు జ్యేష్ఠలు ఇక్కడ అయిపోయినాయి కాబట్టి జ్యేష్ఠ మాసంలో వివాహం చేయకూడదు. ఇక ఈ ఒక్క మాసాన్ని వదిలేసి మిగతా ఏ మాసంలో వాళ్ళ ముహూర్తాలు పెట్టుకొని చేసుకుంటే ఎవరికి ఏం కాదనమాట.
ఓకే. ఓకే.
సో జ్యేష్ఠ నక్షత్రం బుధుడికి సంబంధించినటువంటి నక్షత్రం కాబట్టి ఆ బుధుడు వివేకవంతుడు, బుద్ధిమంతుడు, ఆ తర్వాత బుధగ్రహం చంద్రుని కుమారుడైన, అందువలన మనకి జ్యేష్ఠ బుధుడు అర్ధశుభుడిగా కొన్ని లగ్నాలకు మనం చెప్పుకుంటాం కాబట్టి అంటే ఆయన యొక్క ఇది ఎలా ఉంటుందంటే చెడ్డ నక్షత్రాలతో కలిస్తే చెడ్డ ఫలితాలు ఇస్తాడు, మంచి నక్షత్రం వాళ్ళతో కలిస్తే మంచి ఫలితాలు ఇస్తాడు.
ఓకే. నక్షత్రాలతో
అందువల్లనే మనకి ఈ దీన్ని మోస్ట్ డేంజరస్ నక్షత్రంగా గుర్తించి ఇది పెద్దలు మొత్తం వీటికి మూడు అరేంజ్ చేయడం జరిగింది.
ఓకే.
అలాగే ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో జన్మించినటువంటి వ్యక్తి ఆఫ్టర్ 40s settle అవుతారు. వీళ్ళు తొందరగా సెటిల్ కారు. అట్లీస్ట్ కనీసం 34 ఏజ్ అయినా సరే దాటాలన్నమాట. సెకండ్ పార్ట్ ఆఫ్ the లైఫ్లో వీళ్ళు సక్సెస్ఫుల్ అవడానికి ఉంటుంది. ఆ విధంగా ఈ యొక్క వాడుక భాషలో ఈ ఉదంతం వచ్చిందనమాట.
అలాగే నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ వచ్చింది గురువుగారు. అంటే చాలా మంది చెప్తూ ఉంటారు, అమ్మాయి అయినా కానీ అబ్బాయి అయినా కానీ సో తల దగ్గర ఎవరికైతే సుడి ఉంటుందో సో ఇంటికి పెద్దవారినే చేసుకోవాలి, ఇంటికి పెద్దవారిని కాకుండా చిన్నవారిని చేసుకుంటే సో వాళ్ళకి మరణగండం ఉంటుంది అనేసి అని అంటారు. సో అది ఎంతవరకు వాస్తవం అంటారు? ఖచ్చితంగా సుడి ఉన్న అబ్బాయి అయినా అమ్మాయి అయినా కానీ ఇంటికి పెద్దోళ్ళని పెళ్లి చేసుకోవాలి అంటారా?
అదేం కాదు, సుడి అంటే అదృష్టం అన్నమాట. ఇప్పుడు చాలా మందికి 2 సుళ్ళు ఉన్నాయి, 2 పెళ్లిళ్ళు అవుతాయి అబ్బాయిలకి, 3 సుళ్ళు ఉన్నాయి, 3 పెళ్లిళ్ళు అవుతాయి అని అంటారు.
<laughs> అవును, 3 పెళ్ళిళ్ళు అవుతాయి అంటారు.
కాబట్టి అవన్నీ అంటే కేటగరైజ్ చేసి ఇదివరకు పెద్దవాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళు ఇలా జరిగింది కాబట్టి ఇలా జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్తారు. కానీ అది యూనివర్సల్ ట్రూత్ కాదనమాట.
ఓకే.
కాబట్టి సుడి ఉంటే ఆ ఇంటికి పెద్ద అబ్బాయినే పెళ్లి చేసుకోవాలి అనేటటువంటిది మూఢనమ్మకాల్లో ఒక భాగం అన్నమాట. అది ఇప్పుడు marriages are made in heaven.
ఓకే.
అసలు విచిత్రం ఏంటంటే దేవుని చేతిలో ఉంటాయి అన్ని.
ఎగ్జాక్ట్. అవును.
కాబట్టి మన చేతుల్లో ఏముండదు, ఊరికే పెళ్లి చూపులకు వెళ్ళడం, అనుకోవడం, రావడం వరకే. కాబట్టి అతనికి ఆ సుడి పెద్ద అబ్బాయి కాకుండా రెండో అబ్బాయికి రాసి పెట్టుంటే రెండో అబ్బాయితోనే వివాహం అవుతుంది. సుడి అంటేనే అదృష్టం అమ్మ.
ఓకే.
సో సుడి ఉందిరా అందుకని తొందరగా డెవలప్ అవుతారు. సో పెద్ద అబ్బాయికే చేయాలని ఏం లేదు, ఎవరికైనా చేయొచ్చు. అది మాకు కేవలం పెద్దలు పూర్వకాలం నుంచి వచ్చినటువంటి కొంతమంది పెట్టినటువంటి ఒక వాదన అన్నమాట.
సో ఆ వాదన అనేది సో అట్లా కంటిన్యూ అయిపోతుంది. సో సుడి ఉంటే పెద్దోళ్ళని చేసుకోవాలి, చిన్నోళ్ళని చేసుకోకూడదు అని చెప్పేసి అని.
అది అలా వచ్చేస్తూ ఉంటుంది. చేసుకుంటే నష్టాలు ఏం జరగలేదన్నమాట. చేసుకున్న వాళ్ళకి నష్టాలు ఏం జరగలేదు కాబట్టి దాని గురించి పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఏం కాదు.
ఓకే.